ప్రభునామున కూడి వచ్చినటువంటి సహోదరులకును సహోదరులకును ఈ ఉదయకాల సమయమున మరి మనందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు దివ్యమైన పరిశుద్ధమైన నామం ద్వారా కూడా శుభాభివందనము తెలియపరుస్తున్నాను. యాకోబు గారు రాసిన పత్రిక 4వ అధ్యాయము 13వ వచనము, నేడైనను రేపైనను ఒకానొక పట్టణమునకు వెళ్ళి అక్కడ ఒక సంవత్సరము ఉండి వ్యాపారము చేసి లాభము సంపాదింతుము రండని చెప్పుకొని వారలారా, రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీ జీవం ఏపాటిది? మీరు కొంతసేపు కనబడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే. యాకోబు గారు రాసిన పత్రికలో చాలా చక్కని మాట తెలియపరుస్తున్నాడు. నేడైనను రేపైనను ఒకానొక పట్టణమునకు వెళ్ళి, ఒకానొక సిటీకి వెళ్ళి, ఒకానొక గ్రామంకు వెళ్ళి, ఒకానొక పల్లెటూరుకు వెళ్ళి ఆయా ప్రాంతంలో వ్యాపారం చేసుకొని సంపాదించుకుందాము, ధనాన్ని సమకూర్చుకుందాము అని ఆలోచన చేయు వారలారా, రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీ జీవము ఏ పాటిది? మీరు కొంతలో కనబడి అంతలోనే మాయమైపోయారు ఆవిరి వంటి వారే. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, చాలామంది దేశాన్ని విడిచిపెట్టి, గ్రామాన్ని విడిచిపెట్టి, ఆయా పల్లెటూరుని విడిచిపెట్టి సిటీకి వెళ్ళి, పట్టణానికి వెళ్ళి, పొరుగు దేశానికి వెళ్ళి ఒక సంవత్సరం ఉండి, 5 సంవత్సరాలు ఉండి, 10 సంవత్సరాలు ఉండి డబ్బును ధనమును అధికంగా సంపాదించుకుందాము అని ఆశపడి ఆలోచన చేయవారులారా, రేపటి దినము గురించి మీరు అతిశయపడుచున్నారా? ఆ రేపటి దినము మీది కాదు. నిజమే, రేపటి దినము ఏమి సంభవిస్తుందో మీకు తెలియదు. ఈరోజు కొద్దిసేపట్లో ఏమి సంభవిస్తుందో మీకు తెలుసా? తెలియదు. అందుకనే దేవుడు అనేటువంటి యెహోవా దేవుడు మాట్లాడుచున్నాడు, రేపటి దినము గురించి అతిశయించవద్దు. ఉన్న దినము నాడు ఈరోజు ఉదయాన్నే లేచావా, సాయంత్రం గడిచిందా అంటే అది దేవుని యొక్క కృప.
నిద్ర పడక నుండి నీవు లేచావంటే దేవుని యొక్క కృప అది. ఉదయం నుండి సాయంకాలం వరకు నువ్వు ఉద్యోగానికి వెళ్ళొచ్చు, కూలి పనికి వెళ్ళొచ్చు, వ్యాపారం చేసుకోవడానికి వెళ్ళొచ్చు. సాయంత్రానికి నువ్వు క్షేమకరంగా గృహానికి చేరావంటే అది దేవుని యొక్క కృప. కాబట్టి చాలామంది రేపటి దినము నేను కోట్లు సంపాదించబోతున్నాను, రేపటి దినము 10 అంతస్తుల ఒక బిల్డింగ్ని కట్టబోతున్నాను అని అతిశయపడుతూ ఉంటారు, గర్వపడుతూ ఉంటారు. కానీ రేపటి దినం ఏమి సంభవిస్తుందో నీకు తెలియదు. అయితే దేవుని యందు అతిశయించాలి, దేవుని యందు మనం గర్వపడాలి. అంటే దేవుని యందే అతిశయించాలి. దేవుడు నా పక్షముగా ఉండగా నాకు విరోధి ఎవడు అను దేవుని బిడ్డలను మనము గ్రంథములో, పరిశుద్ధ గ్రంథములో చాలా మందిని చూస్తాం. ఉదాహరణకు దావీదు గారు గొలియాతు మీదకి యుద్ధానికి వెళ్ళేటప్పుడు దేవుడు నా పక్షాన ఉన్నాడు, ఈ సున్నతి లేని ఫిలిష్తీయుడైన ఈ గొలియాతు నా ముందు ఎంతటి వాడు, యుద్ధము యెహోవాదే, నేను కాదు యుద్ధము చేసేది, తండ్రి అయిన యెహోవా దేవుడే. మోషే గారు ఇశ్రాయేలు జనాంగాన్ని సైన్యాన్ని చూసి భయపడ్డాడు. కానీ భయపడ్డ మోషే గారికి దేవుడు తోడై ఉన్నాడు. యెహోషువ కూడా చాలామంది ఆ ఇశ్రాయేలు జనాంగంలో కొంతమంది పెద్దలు విరోధంగా యెహోషువకు వ్యతిరేకంగా మాట్లాడితే, మీరు ఎవరినైనా పూజించండి, విగ్రహాలను పూజిస్తారా, చెట్టుకు మొక్కుతారా, పుట్టకు మొక్కుతారా, ఎవరినైనా సేవించండి, కానీ నేనును నా ఇంటి వారును నా కుటుంబ సభ్యులను యెహోవానే సేవించుదము, యెహోవా ఈరే అన్నాడు ఆయన యెహోషువ. దానియేలు గారు రాజాజ్ఞకు లోబడ్డాడు, సింహాల గుహలో వేశాడు. భయపడ్డాడా? భయపడలేదు. దేవుడు నాకు నా పక్షాన ఉన్నాడు అన్నాడు. కాబట్టి దేవుడు నీ పక్షాన ఉన్నప్పుడు నువ్వు అతిశయించాలి. శోధన వచ్చినా, బాధ వచ్చినా, సంతోషం వచ్చినా ఏమిటి నీ ధైర్యము? కుటుంబంలో ఎంత శోధన కలిగిందంటే నా ధైర్యము దేవుడు, నా దేవుడు, నేను నమ్ముకున్న నా దేవుడు. యోబు గారు యొక్క ధైర్యాన్ని చూశారా? పిల్లలు చనిపోయారు, ఆస్తి అంతా పోయింది, పరపతి పోయింది, పలుకుబడి పోయింది, స్నేహితులు వచ్చి మాట్లాడుతున్నారు, భార్య వచ్చి మాట్లాడుతున్నారు, అయినా కానీ దిగులు పడ్డాడా? భయపడ్డాడంటే భయపడలేదు. నా దేవుడు నా పక్షాన ఉన్నాడు.
ఉన్నప్పుడు ఆయన మర్చిపోలేదు, లేనప్పుడు ఆయన మర్చిపోను. ఉన్నప్పుడు కలుగజేశాడని సంతోషంతో ఆయన్ని ఆరాధించాను, లేదు కదా అని చెప్పి కూడా నేను సంతోషంతోనే ఆరాధిస్తున్నాను. కాబట్టి క్రైస్తవుడికి కావాల్సినది ఏంటి అంటే, రేపటి దినము నేను జీవించి ఉంటాను అంటే అది నా దేవుని చిత్తం అయితే నేను జీవించి ఉంటాను. ఈరోజు నేను జీవించి ఉన్నానంటే, ఈరోజు నేను చక్కటి గృహంలో నివసిస్తున్నాను అంటే, ఈరోజు మంచి ఆహారాన్ని భుజిస్తున్నాను అంటే, ఈరోజు చక్కటి వస్త్రములు ధరించుకొని ఉన్నాను అంటే అది నా దేవుని కృప, అది నా దేవుని చిత్తము, అది నా దేవుని యొక్క సహాయము. కాబట్టి నేను దేవుని యందే, నా దేవుని యందే నేను అతిశయిస్తున్నాను. గర్వపడకూడదు, ఎదుటి వారిని చూసి గర్వపడకూడదు. అందుకనే యాకోబు గారు ఇంకో చక్కని మాట అంటున్నాడు, రేపటి దినము నువ్వు ఏదైనా గృహం కట్టాలన్నా, చక్కటి వ్యాపారాన్ని ప్రారంభించాలన్నా కానీ ఏం చేయాలంటే, ప్రభు చిత్తమైతే రేపటి దినము నేను ఈ పని చేయబోతున్నాను, ఆయన చిత్తమైతేనే అన్న మాట రావాలి. అదే మాట ఆయన మాట్లాడుచున్నాడు. 15వ వచనం, కనుక ప్రభు చిత్తమైతే మనము బ్రతికి ఉండి ఇది అది చేతమని చెప్పుకొనవలెను. అదిగోండి ఏమంటున్నాడండి, ప్రభు చిత్తమైతే ఫలానా గ్రామం నేను వెళ్ళొస్తాను, ప్రభు చిత్తమైతే నేను అమెరికా వెళ్ళొస్తాను, ప్రభు చిత్తమైతే దుబాయ్ వెళ్ళి ఒక 10 సంవత్సరాలు అక్కడ ఉద్యోగం చేసి కొంత మాత్రము ధనాన్ని సంపాదించుకోబోతున్నాను అన్న ఆలోచన, ఆ యొక్క నిర్ణయాన్ని ఎవరికి వదిలిపెట్టాలంటే దేవునికి వదిలిపెట్టాలి. నీ యొక్క పనుల భారాన్ని దేవుని మీద వేయాలి, నీ ఆలోచన దేవుని మీద వేయాలి, నీ వ్యాపార భారము దేవుని మీద వేయాలి, నీ ఉద్యోగ భారము దేవుని మీద వేయాలి. నీవు ఒక పొలములో పంట వేసావంటే ఆ పంట యొక్క భారము అది పండి క్షేమకరంగా గృహానికి చేరాలంటే దేవుని మీద నువ్వు ఆనుకోవాలి, దేవుని మీద నువ్వు ఆధారపడి జీవించాలి, దేవుని నీవు నమ్ముకొని ఉండాలి. ప్రభు చిత్తమైతే, ఆయన చిత్తమైతేనే నేను ఇది చేస్తాను, ఆయన చిత్తమైతే రేపు దినం చూస్తాను అన్న మాటను ఆయనకు నువ్వు అప్పజెప్పి నీ మార్గములను ఆయనకు విడిచిపెట్టాలి. నీ ఆలోచన కాకుండా నరును ఆశ్రయించుట కంటే దేవుని ఆశ్రయించుట మేలు. మనుషులు నమ్ముకుంటే అంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. 16వ వచనం, ఇప్పుడైతే మీరు మీ డంబముల యందు అతిశయపడుచున్నారు, ఇట్టి అతిశయమంతయు చెడ్డది. అతిశయం అంటే గర్వం, డంబము అంటే అతిశయించుట అంటే గర్వపడటం, ఓకే. డంబం అంటే ఉన్నదాన్ని లేనిది గొప్పగా చెప్పుకోవడం. చాలామంది యవ్వన ప్రాయంలో ఉంటారు, యవనస్తులు చాలా అందంగా ఉంటారు యవ్వన ప్రాయంలో. స్త్రీ అయినా పురుషుడైనా ఎవరైనా వాళ్ళు ఉడుకు రక్తం మీద ఉండి అతిశయపడుతూ ఉంటారు. అతిశయపడతారు, డంబంగా ప్రవర్తిస్తారు. అంటే నేను అందంగా ఉన్నాను, నేను హైట్ ఉన్నాను, నా దేహ దారిద్ర్యము, నా శరీరము చాలా బలిష్ఠుడిని, నేను బలంగా ఉన్నాను అని డంబం పోతూ ఉంటారు. నాకు చక్కటి ఒక 10 అంతస్తుల మేడ ఉంది, దాన్ని బట్టి అతిశయపడుతూ ఉంటారు. అదంతా కూడా చెడ్డదే. ఏమన్నాడు? అదంతయు అతిశయమంతయు చెడ్డది. కాబట్టి మేలైనది చేయనెరిగి అలాగు చేయని వానికి పాపము కలుగును. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మేలైనది చేపట్టాలి, కీడును మాని మేలైనది చేపట్టాలి. మేలైనది ఏంటిది? నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించమని యేసుక్రీస్తు వారు చెప్పాడు. ఒక యవనస్తుడు, బాగా ధనమున్నటువంటి యవనస్తుడు యేసుక్రీస్తు వారి దగ్గరికి వెళ్ళాడు. అయ్యా, నేను పరలోక రాజ్యంలోనికి ప్రవేశించాలంటే ఏం చేయాలన్నాడు. ఏం చేయాలంటే నీ తల్లిదండ్రులు సన్మానించమన్నాడు. సన్మానిస్తున్నాను, వారిని బాగానే చూసుకుంటున్నాను. నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు, నేను ప్రేమిస్తున్నాను. నీ శత్రువులను కూడా ప్రేమించమన్నాడు, ప్రేమిస్తున్నాను అన్నాడు. నీకున్న తర్వాత నీకు ధనం ఉందంటే ఉందయ్యా, నేను చాలా సంపన్నుడును, సిరి సంపదలు ఉన్నాయని, అది మొత్తం కూడా పేదలకు పంచిపెట్టి నీవు దేవుణ్ణి వెంబడించు అన్నాడు. ఏం చేశాడు? అయ్యా అది మటుకు నేను చేయలేనని చెప్పి వెళ్ళిపోయాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మేలైనది చేయనెరిగి అంటే ఈరోజు ఆపదని నీ గృహానికి దర్శించిన ఒక అతను ఒక 1000 రూపాయలు అర్జెంట్ బ్రదరు హాస్పిటల్కి వెళ్ళాలి, మా అమ్మగారు సీరియస్గా ఉందని ఒక 1000 రూపాయలు అడగడానికి వచ్చాడు. నీ దగ్గర 10,000 ఉన్నాయి, కానీ నువ్వు చేయటానికి ఆ క్షణంలో అర్హుడే, సహాయం చేయటానికి మేలు చేయడానికి అర్హుడే, కానీ దాన్ని చేయడానికి అర్హుడై ఉండి చేయకుండా ఉండి వెనకకి చేయి తీసావంటే అది కూడా పాపమే అంటున్నాడు. అంతెందుకు, ఎవరో తల్లి కుమారులు కూతుర్లు లేనటువంటి బిడ్డలు లేనటువంటి ముసలివాళ్ళు ఒక గృహంలో పూరు గుడిసెలో నివసిస్తున్నారు. వారు ఆ యొక్క సెంటర్కి వెళ్ళి లేకుంటే కొద్దిగా రోడ్డు మీదకి వెళ్ళి ఇడ్లీనో లేదో ఆహారము ఏదో తెచ్చుకోలేరు. దారిని పోతుంటే చాలామంది మీరు చూసే ఉంటారు గృహాలలో, బాబు బాబు ఇటు వస్తావంటే ఏదన్నా అడిగితే వారికి ధనరూపం కాదు, వాళ్ళు ఏంటంటే ఏదైనా చిన్న బకెట్తో నీళ్ళు అక్కడ పెట్టాయా, లేకుంటే ఇదిగో ఇడ్లీ తెచ్చిపెట్టాయా, మేము నడవలేమంటే అది చేయటం కూడా సహాయమే.
దాన్ని చేయటానికి కూడా ఏమైనా రూపాయి ఖర్చు ఉందంటే అది ఉచితంగా చేసేదే. మేలైనది చేయనెరిగి కూడా చేయకుండా ఉంటా పాపమే. కాబట్టి క్రైస్తవులైన మనము ఎప్పుడు కూడా ఖిన్న మనసును, ఖిన్న హృదయమును, అంటే దుఃఖ హృదయమును, ముఖమును విచారంగా చేసుకున్నట్టు అనేది చాలా ప్రాముఖ్యమైనది. అదేంటయ్యా ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో ఎల్లప్పుడూ ఆనందించండి, మరలా చెప్పును ఆనందించుడు అని ఉంది కదా, మరి ఎప్పుడు కూడా విచారంగా దుఃఖంగా ఉండమని అంటున్నామని అంటే ఖిన్నమైన విచారం కలిగిన మనసు హృదయాన్ని శుద్ధిపరుస్తుందంట. అందుకని ఒకరి జన్మదినము కంటే మరణదినమే మేలు. ఎవరైనా గృహానికి ఎవరైనా ఫంక్షన్ పిలిచారనుకోండి, సావుకి వెళ్తారా లేకపోతే అడవుడు చేసేటువంటి శుభకార్యంకి వెళ్తారంటే ఏది మంచిది అంటే సావుకి వెళ్ళటమే మంచిది. ఎందుకంటే ఆ యొక్క మృతదేహాన్ని, ఆ యొక్క చనిపోయిన వ్యక్తిని చూసి నీ హృదయం అనేది శుద్ధీకరించబడుతుంది. ఎందుకంటే రేపటి దినం కూడా నా పరిస్థితి కూడా ఇదే అని ఆ చనిపోయిన శవం చెబుతుంది. ఇదిగో నిన్నటి దినం వరకు నేను బతికున్నాను, నేను చనిపోయి ఉన్నాను, నీవు కూడా ఒకానొక దినమును చనిపోబోతున్నావు. కాబట్టి ప్రలాపించి ఏడ్చేటటువంటి వారి ఇంటికి వెళ్ళటం మేలు. ప్రసంగ గ్రంథంలో ఉన్న మాట. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, 4వ అధ్యాయం యాకోబు రాసిన పత్రిక 9వ వచనంలో దుఃఖపడండి, ఏడవండి అని చెప్తున్నాడు. వ్యాకులపడుడి, దుఃఖపడుడి, ఏడువుడి, మీ నవ్వు దుఃఖమునకు మీ ఆనందము చింతకును మార్చుకొనుడి. ప్రభు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మల్ని హెచ్చించును. ఏం చేస్తాడండి? వ్యాకుల పడమంటున్నాడు, ఏడమంటున్నాడు, దుఃఖపడమంటున్నాడు. మీ చింత, మీ నవ్వును కూడా దుఃఖానికి మార్చుకోండి అంటున్నాడు. మీ ఆనందాన్ని చింతకు మార్చుకోండి. చాలామంది ఎప్పుడు కూడా ఏదో పోగొట్టుకున్న వాళ్ళలాగా ఏదో విచారంగా చింతపడుతూ ఉంటారు, చింతిస్తూ ఉంటారు. అయితే క్రైస్తవులైన మనము మీ ఆనందాన్ని చింతకు మార్చుకోనండి, ఏడవండి, దుఃఖపడండి, కానీ మిమ్మల్ని మీరు ప్రభు దృష్టికి, దేవుని దృష్టికి తగ్గించుకోవాలి. ఎలాగ తగ్గించుకోవాలి? దేవుని దృష్టికి తగ్గించుకోవాలి. ఆరాధనకు రావాలి. బైబిల్ తీసుకొని వచ్చేటప్పుడు ఎవరేమంటున్నా కానీ తగ్గించుకొని ఏం మాట్లాడకుండా దారిన ఎవరైనా మాట్లాడుతూనే ఉంటారు. నువ్వేం చేయాలి? తగ్గించుకొని ఏం మాట్లాడకుండా దేవుని సన్నిధికి రావాలి. దేవుని సన్నిధికి వచ్చిన నీవు కూర్చునే విధానంలో తగ్గించుకోవాలి. పాట పాడేటప్పుడు తగ్గించుకోవాలి. ప్రార్థన చేసేటప్పుడు తగ్గించుకొని అడగాలి. చాలా క్లుప్తంగా చేయాలి ప్రార్థన. హడావుడిగా కొంతమంది సంఘాలలో కేకలు పెడుతూ, అరుస్తూ, గద్దిస్తూ చేస్తారు ప్రార్థన. యేసుక్రీస్తు వారు కూడా వేకుజామున లేచి తెల్లవారుజామున 4 గంటలు 3 గంటల ప్రాంతంలో లేచి అరణ్య ప్రాంతంలోనికి వెళ్ళి తండ్రి అయిన దేవునికి మొరపెట్టాడు. మొరపెట్టాడా లేదా? మార్కు సువార్త 1వ అధ్యాయము 30వ వచనం నుండి అక్కడ కనిపిస్తుంది. ఆయన పెందల కాడనే లేచి దూరంగా ఒక అరణ్య ప్రాంతంలోకి వెళ్ళి అక్కడ మోకాళ్ళుని తండ్రి అయిన దేవునికి ప్రార్థన చేస్తున్నాడు. ఎందుకు చేస్తున్నాడు? అయా, ఈరోజు నేను నీ యొక్క సువార్తను ప్రకటన చేయడానికి ఆయా ప్రాంతమునకు, ఆయా గ్రామానికి వెళ్ళబోతున్నాను. నీ సహాయం నాకు కావాలి, నీ యొక్క కృప నాకు కావాలి, నీ తోడ్పాటు నాకు కావాలి అని ప్రార్థన చేస్తున్నాడు. శిష్యులైతే వారికి ఏం కావాలో ఆహారాన్ని వెతికి వెళ్ళి ఆయా గ్రామంలో ఉన్నటువంటి ఆహారాన్ని తీసుకొని వెళ్ళి, యేసు ప్రభువారు ఇక్కడ లేడే అంటే, మనం నిద్రించిన చోట లేడే, ఈయన ఎక్కడికి వెళ్ళాడని ఆయన దగ్గరికి వెళ్ళి కనుగొని, ప్రభువా నీవు ఎక్కడికి వెళ్ళావు, నిన్ను మేము వెతుకుతూ వచ్చాము కదా అని ఆయన అడుగుతున్నారు. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, క్రైస్తవుడికి కావాల్సిన ముఖ్యమైన లక్షణం ఏంటంటే వేకుజామున లేచి. సరే, వేకుజామున మేము లేగలేము బ్రదర్, ఓకే. నువ్వు లేచినప్పుడే ఒక్క నిమిషం, 2 నిమిషాలు దేవునికి మొరపెట్టాలి. ఈరోజు నాకు సహాయం దయచేయి, రాత్రి అంతా కాపాడావు, కృతజ్ఞతాస్తుతులు తండ్రి. ఈరోజు నేను చేసే పనిలో, ఈరోజు నేను వెళ్ళే ప్రయాణంలో, ఈరోజు నేను చేసే వ్యాపారంలో, ఈరోజు నా భర్త చేసే పనిలో, నా పిల్లలు పాఠశాలకు వెళ్ళే పనిలో, వారి చదువుల్లో, వారి ఎగ్జామ్స్లో, అన్నిటిలో తోడుండి సహాయం దయచేయమని మొరపెట్టాలి. కాబట్టి ప్రియమైన బిడ్డలారా, ప్రతి విషయమందు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడి. మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 16వ వచనంలో ఉందన్నమాట. ప్రతి విషయమందు. అదేవిధంగా ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 4వ వచనంలో ఫిలిప్పీలో ఉన్న దేవుని యొక్క సంఘానికి అపోస్తలుడైన పౌలు గారు రాస్తూ, క్రైస్తవులైన మనము ఆనందంగా ఉండాలి, మీ యొక్క ఆనందమును చింతకు మార్చుకొనుచు దుఃఖపడుచు మీ హృదయాన్ని ఎప్పటికప్పుడు కూడా శుద్ధీకరించుకోవాలి.
నాలుగో వచనము, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి. ప్రభువు సమీపముగా ఉన్నాడు. ఏమున్నాడండి? సహనము కావాలి క్రైస్తవులకి. మరి ముఖ్యంగా కావాల్సింది క్రైస్తవులకి ఏం కావాలండి? సహనము, ఓపిక. సహనం అంటే ఓపిక. మోషే గారు ఎటువంటి వాడు? సాత్వికమైన మనసు కలిగినటువంటి వాడు. యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీదకి ఎలాగొచ్చాడు? గొర్రె పిల్ల వలె వచ్చాడు. గొర్రె పిల్ల ఎలాంటిది? ఎటువంటిది? జంతువుల్లో సాత్వికమైన జంతువు ఏదయ్యా అంటే గొర్రె. గొర్రె పిల్ల, పెద్ద గొర్రె కూడా కాదు, మళ్ళా గొర్రె పిల్ల. సాత్వికమైనటువంటి జంతువు ఏదయ్యా అంటే గొర్రె పిల్ల. అందుకనే బాప్తిస్టు యోహాను గారు అంటారు, యోహాను సువార్త 1:29 వచనంలో, ఇదిగో లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రె పిల్ల. ఏంటండి? దేవుని గొర్రె పిల్ల. ప్రతిదానికి సహనంగా ఉండాలి. ప్రభువు సమీపంగానే ఉన్నాడు, దేవుడు మనకు సమీపంగానే ఉన్నాడని నమ్మాలి. నీలో ఉన్న పరిశుద్ధాత్మను ఆర్పకూడదు. దేవుని యొక్క పరిశుద్ధాత్మ వరము అనేటువంటిది రక్షణ పొందిన బిడ్డలకు దేవుడు ఇస్తాడు. ఆ యొక్క వరాన్ని నీవు, ఆ యొక్క పరిశుద్ధాత్మను నువ్వు ఎప్పుడు కూడా అభివృద్ధి పరుస్తూ ఉండాలి. ఆ యొక్క పరిశుద్ధాత్మను ఆర్పకూడదు. నీలో ఉన్న పరిశుద్ధతను తీసివేయకూడదు. నీలో ఉన్న పరిశుద్ధతను ఎప్పటికప్పుడు దినదినము దాన్ని అభివృద్ధి పరచాలి. ఆరో వచనం, దేని గూర్చి చింతపడకుడి కానీ ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలి ఉండును. ఏం చేయాలండి? ప్రతి విషయం కూడా మీకు ఏదైనా కావాలనుకోండి, రేపటి దినము ఫలానా చేయబోతున్నానంటే ఆ విషయాన్ని దేవునికి తెలియపరచాలి. ఈరోజు మంచి ఆహారాన్ని తింటున్నామంటే కృతజ్ఞతాస్తుతులు తెలియపరచాలి. విజ్ఞాపన చేయుట ఏం చేయాలండి? విజ్ఞాపన, రిక్వెస్ట్. ఒక ముఖ్యమంత్రిని కలవటానికి వెళ్తాం, చేతులు కట్టుకుంటావా, లేకపోతే స్టడీగా నుంచి ఉంటావా, లేకపోతే గర్వంగా ఈయనంత నా ముందు అన్నట్టు నుంచుంటావా? అలా నుంచుంటే ఆయన ఏం చేస్తాడు? నేను ఒక స్టేట్కు సీఎంను, సీఎం అన్న పదవి కన్నా కొద్దిగా గౌరవిస్తున్నాడు అంటే ఎదుటి వ్యక్తి నాకు గౌరవించడం లేదని చెప్పి ఆయన ఆ వచ్చిన పని ఏంటనేది కూడా వినడు, వింటాడా? కాబట్టి దేవుడు కూడా నీవు నీ యొక్క విజ్ఞాపన, నీ యొక్క అవసరతను, నీ యొక్క అవసరత ఏదైతే ఉందో దానిని విన్నపంగా, రిక్వెస్ట్గా, బతిమలాడుచున్నట్టుగా తెలియపరచాలి. ఎదిరిస్తున్నట్టుగాను, దూషిస్తున్నట్టుగాను, గద్దిస్తున్నట్టుగాను అడగకూడదు, డిమాండ్ చేయకూడదు. రిక్వెస్ట్గా బతిమలాడాలి దేవుణ్ణి. నీవు బతిమలాడి ప్రభువు దృష్టికి నిన్ను నీవు తగ్గించుకోవాలి. దేవుని దృష్టికి నిన్ను నీవు ఎప్పుడైతే తగ్గించుకుంటావో దేవుని యొక్క సహాయము, దేవుని యొక్క కృప నీకు కంపల్సరిగా ఉంటుంది. అది మనిషి రూపంలో కంపల్సరిగా వస్తుంది. చాలా సంఘాల్లో అద్భుత కార్యములు, స్వస్థతలు ఏవేవో ఉన్నాయని చెబుతున్నారు. కానీ దేవుని దృష్టికి నిన్ను నీవు తగ్గించుకొని అడుగు, అద్భుతాలు జరగడం కాదు, స్వస్థతలు జరగడం కాదు, మనిషి రూపంలో దేవుడు వచ్చి నీకు సహాయం చేస్తాడు, కంపల్సరీగా చేస్తాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఏం చేయాలి? నేడైనను రేపైనను ఒకానొక ప్రాంతమునికి వెళ్ళి, ఒకానొక దేశమునికి వెళ్ళి, ఒకానొక పట్టణమునికి వెళ్ళి సంపాదించుకుందాము రండి అని అతిశయపడుతున్నావా, గర్వపడుతున్నావా, మిడిచిపడుతున్నావా? అదొద్దు నీకు. రేపటి దినం నీది కాదు. ఈరోజు ఇంక కొద్దిసేపట్లో నీకేం జరగబోతుందో నీకు తెలియదు. కాబట్టి రేపటి దినం గురించి నువ్వు అతిశయపడవద్దు, వచ్చే సంవత్సరం గురించి నువ్వు అతిశయపడవద్దు, వచ్చే నెల గురించి నువ్వు అతిశయపడకూడదు, వచ్చే వారం నుండి నువ్వు అతిశయపడకూడదు. ఈ రోజు దినమే నీది, నీదైనను గడవబోయేటువంటి సమయం కూడా నీది కాదు. కాబట్టి ఏం చేయాలి మనము? డంబంగా ప్రవర్తించకూడదు, అతిశయపడకూడదు. దేవుని దృష్టికి తగ్గించుకొని చూడండి, హెచ్చించబడతారు. కాబట్టి యేసుక్రీస్తు వారు కూడా ఎంతగా తగ్గించుకొని ఉన్నాడు మీకు అందరికీ తెలుసుగా. సిలువలో ఆ సిలువ మోసేటప్పుడు, కొరడాలతో కొట్టేటప్పుడు ఎందుకు నన్ను కొడుతున్నారని ఎదిరించాడా? కొట్టలే, ఎదిరించలేదు. ఉమ్మూసాడు ఒక అతను, ఎదిరించాడా? తన ఒంటి మీద వస్త్రమును లాగేశాడు, ఎదిరించాడా? ఎదిరించలేదు. కాబట్టి వీరేమి చేస్తున్నారో వీరు ఎరగరు, కాబట్టి తండ్రి వీరిని క్షమించమని మరలా దేవునికి విజ్ఞాపన చేస్తున్నాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన శరీరము సహకరిస్తుందని, మంచి ఆరోగ్యం ఉందని, బలంగా ఉన్నానని, యవ్వన ప్రాయంలో ఉన్నానని, అందంగా ఉన్నానని, చక్కటి గృహంలో ఉన్నానని, ఆ వ్యాపారం చేసి వేల కోట్లు సంపాదించుకొనుచున్నానని నువ్వు అతిశయపడుతున్నావా? గర్వపడుతున్నావా? భేదవాడిని చూసి గర్వపడుతున్నావా? లేనివాడిని చూసి అతిశయపడుతున్నావా? గర్వపడుతున్నావా? అది నీకు తగదు. క్రైస్తవుడు అయినా కానీ, క్రైస్తవురాలు కాకపోయినా, క్రైస్తవుడు కాకపోయినా గర్వం అనేది పనికిరాదు. దేవుని దృష్టికి వచ్చేటప్పుడు మిమ్మల్ని మీరు తగ్గించుకోనండి. ప్రభు సన్నిధిలో, దేవుని యొక్క మందిరములో మిమ్మల్ని మీరు తగ్గించుకొని చూడండి. దేవుని యొక్క మంచి కార్యములను, దేవుని యొక్క సహాయాన్ని మనిషి రూపంలో పొందడం అనేది మీరు కంపల్సరిగా చూస్తారు. కాబట్టి రేపటి దినము మీది కాదు. ఇట్టి అవకాశం ఇచ్చిన తండ్రి అయిన దేవునికి మీ అందరికి కూడా శుభాభివందనములు.